హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. It's me Swarna. చాలా రోజులైంది కదా వ్లాగ్స్ చూసేసి, మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మీరందరూ ఎలా ఉన్నారు అన్నది కామెంట్ చేయండి. నేను కామెంట్స్ రీడ్ చేస్తాను కదా, మీరు ఎలా ఉన్నారు ఏంటి అన్నది నాకు కూడా తెలుస్తుంది. మన యూట్యూబ్ ఫ్యామిలీలో మెంబర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అని తెలిస్తే నేను కూడా హ్యాపీగా ఉంటాను. ఈ బ్లాగ్ అయితే చాలా సరదా సరదాగా ఉండబోతుంది. మీకు వీడియో చూస్తేనే అర్థమైపోతుంది కదా ఈ వ్లాగ్స్ చాలా కొంచెం సరదాగా ఉంటుంది అని చెప్పేసి. ఇది వచ్చేసి ఒక ఈ పాప వాయలిన్ వాయించడమేమో కానీ చాలామంది జనాలు కింద నిలబడి చూడడం కంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూడటానికే చాలా ఇష్టపడ్డారు. మరీ అంత డీప్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, అదేంటి అన్నది మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏం మాట్లాడాలి ఏం చెప్పాలో కూడా అర్థం కాదనమాట. సో మనకెందుకులేండి ఆ టాపిక్ గురించి, దాని గురించి వదిలేసి మనం మన ఎంజాయ్మెంట్ గురించి మాట్లాడేద్దామా. ఇప్పుడైతే ఇక్కడికి మాల్కి ఎంటర్ అయిన తర్వాత ఇది కార్ రైడ్ ఉండే. ఆ కార్ రైడింగ్కి సాత్విక్ అండ్ శ్రీకర్ వాళ్ళిద్దరినీ పంపిద్దాము అని అనుకున్నాము. కానీ సాత్విక్ ఫస్ట్ రౌండ్లో మాత్రం నేను ఒక్కడినే ఒక కారులో రావాలి అని గొడవ చేశాడు. అందుకోసం అని చెప్పేసి సరే శ్రీకర్కి తోడుగా ఇంకొకరు ఎవరైనా కావాలి, మా హస్బెండ్ని వెళ్ళమంటే తను వెళ్ళను అన్నారు. అందుకోసం నేను వెళ్ళాను అనమాట. సో వాడికి తోడుగా అక్కడ ఒక రౌండ్ అయితే, I mean ఒక రౌండ్ మీన్స్ 3 మినిట్స్ ఇస్తున్నట్లున్నారు. అది మోర్ దాన్ ఎనఫ్ అనిపిస్తుంది మనకి. కాకపోతే పిల్లలకు సరదా ఎక్కువ కదా, వాళ్ళకి అది సరిపోదు, కానీ నా ఏజ్ వాళ్ళకైతే సరిపోతుంది అని నా ఫీలింగ్ అనమాట. పెద్దవాళ్ళు కూడా వెళ్ళొచ్చు, పిల్లలు కూడా వెళ్ళొచ్చు, అది మన ఇష్టం. కానీ నేనైతే శ్రీకర్కి ఇంకొక పెయిర్, ఒక పర్సన్ కావాలి కాబట్టి వెళ్ళాను. ఒక రౌండ్ అయిపోయింది. మా సాత్విక్కి ఒక రౌండ్ సరిపోలేదు, ఇంకో రౌండ్ కూడా కావాలి అని చెప్పి అడిగాడనమాట. అందుకోసం సాత్విక్కి ఇంకో రౌండ్ ఇప్పిద్దాము అనుకున్నాము. సరే, శ్రీకర్ కూడా ఇంకో రౌండ్ అడిగాడు. వాళ్ళిద్దరినీ కలిపి ఒకటే కార్లో కూర్చోపెడదామని ఫస్ట్ అయితే అడగలేదు, కానీ సెకండ్ రౌండ్లో అడిగాము. బట్ అక్కడైతే యాక్సెప్ట్ చేయలేదండి. ఎందుకు అంటే శ్రీకర్ ఏజ్ పిల్లలకి తోడుగా ఉండాలి అంటే అట్లీస్ట్ 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలంట. కాబట్టి వాళ్ళు అలో చేయలేదు సాత్విక్ అండ్ శ్రీకర్ని ఒకే కారులో కూర్చోపెట్టడానికి. కాబట్టి నేను మళ్ళీ ఇంకో రౌండ్ కూడా వేయాల్సి వచ్చింది. అంటే టోటల్లీ 6-7 మినిట్స్ మేము అక్కడ ఈ గేమ్ అయితే ఆడుకున్నామండి. చాలా సరదా సరదాగా అనిపించేసింది. సెకండ్ రౌండ్లో అయినా నువ్వు వచ్చేసేయని చెప్పి మా హస్బెండ్ని అడిగాను, తను రాను అన్నారు. అందుకోసం నేనే ఈ గేమ్ని అయితే ఆడాల్సి వచ్చేసింది. అండ్ ఈ గేమ్ నేను ఫస్ట్ టైం కాదండి, అంతకుముందు కూడా ఒకసారి ట్రిప్ వెళ్ళినప్పుడు అక్కడ ఊటీలోనో ఎక్కడో ఒక చోట వాటర్ వరల్డ్ ఏదో ఉండే, అక్కడ కూడా సేమ్ ఇలాంటి గేమే ఉండింది. సో అప్పుడు కూడా ఒకసారి నేనైతే ఈ గేమ్ ఆడాను అనమాట. సో ఈ గేమ్ గురించి కొంచెం ఐడియా ఉంది. కాకపోతే చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది కదా, చాలా ఫన్గా అనిపించేసింది అనమాట. మనము ఒకవైపు తిప్పుతుంటే మా బుడ్డోడు అస్సలు ఊరుకోవట్లేదు, స్టీరింగ్ నాకే కావాలి అని చెప్పేసి వాడు ఒకటే తిప్పేస్తున్నాడు. అలాగే వాడి దగ్గర కూడా ఒక బ్రేక్ ఉంటుంది. సో ఆ బ్రేక్ కొట్టేయటం ఇలాగ ఏది పడితే అలా చేసేస్తున్నాడు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి డాష్ ఇచ్చుకుంటూ ఉన్నామన్నమాట. సో ఆ గేమ్ ఆడినంతసేపు నవ్వి నవ్వి నాకైతే బుగ్గలు నొప్పి వచ్చేసాయి. చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా చాలా ఫన్ టైం ఎంజాయ్ చేసామన్నమాట. సో మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉందా? అంటే పిల్లల్ని తీసుకువెళ్ళినప్పుడు వేరే ఆప్షన్ లేక పిల్లలతో పాటు మీరు వెళ్ళాల్సి వచ్చిందా? ఇలాంటివి మీరు కామెంట్ సెక్షన్లో నాతో పాటు షేర్ చేసుకోవచ్చండి. ఎందుకో తెలియదు కానీ మన వీడియోస్ చూసే వాళ్ళందరూ కామెంట్ చేయడానికి మొహమాట పడతారా, లేకపోతే కామెంట్ చేయటం ఇష్టం ఉండదా, లేకపోతే ఏం కామెంట్ చేద్దాంలే అనుకుంటారో అర్థం అవ్వదు. కానీ ఎవ్వరూ కామెంట్ చేయరు. సరే, కామెంట్ చేస్తే మీ పేరు కనిపిస్తుంది అని ఇబ్బంది పడుతున్నారేమో, జస్ట్ లైక్ చేయొచ్చు కదండి. లైక్ చేస్తే మీ పేరు ఎక్కడా డిస్ప్లే అవ్వదు. సో మీరు లైక్ చేశారనుకోండి, మన వీడియో రికమెండేషన్స్లోకి వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి అక్కడ మనకు కార్ గేమ్స్ అయిపోయాయి కదా, ఆ తర్వాత ఇక్కడ ఫన్ జోన్ ఉంది, అది కూడా పిల్లలకి. అండ్ హైట్ ఇచ్చారనమాట, ఒక పోల్కి హైట్ మెన్షన్ చేశారు. ఆ హైట్ కంటే ఎక్కువ ఉన్న పిల్లల్ని అలౌ చేయలేదు. నాకు తెలిసి మా సాత్విక్ ఒక 6 మంత్స్లో ఆ హైట్ని బీట్ చేసేస్తాడు. ఇప్పుడైతే హైట్ తక్కువగా, అంటే వాళ్ళు చెప్పిన దానికంటే తక్కువ ఉన్నాడు కాబట్టి ఈ ఫన్ జోన్లోకి అలౌ చేశారు. ఇక్కడ ఇంకొక మంచి విషయం ఏంటి అంటే వీళ్ళకి టైం లిమిట్ లేదంట. సో మాల్లో మనము ఇన్ కేస్ షాపింగ్ చేయాలి అనుకుంటే వీళ్ళ దగ్గర మనం పిల్లల్ని వదిలేసి వెళితే వాళ్ళు అస్సలు బయటికి పంపించట్లేదండి. అక్కడ గేట్స్ లాగా పెట్టేసుకున్నారు ఎంట్రన్స్లో.
అక్కడే ఉంచేసుకుంటున్నారు. పిల్లలు ఒకవేళ అమ్మ కావాలి నాన్న కావాలి అని వచ్చి అడిగితే మన నంబర్ నోట్ చేసుకొని మనకు ఫోన్ చేస్తున్నారు, సార్ మీ పిల్లలు మిమ్మల్ని అడుగుతున్నారు రండి అని చెప్పేసి. సో పేరెంట్స్ హ్యాపీగా షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే చక్కగా పిల్లల్ని ఇలా ఫన్ జోన్లో వదిలేసామనుకోండి, టైం లిమిట్ కూడా లేదు కాబట్టి హ్యాపీగా వాళ్ళకు ఒక స్నాక్ బాక్స్, ఒక వాటర్ బాటిల్ ఇచ్చేస్తే వాళ్ళే అక్కడ ఒక సైడ్ పెట్టేసుకొని చక్కగా ఆడుకుంటూ తింటూ వాటర్ తాగుతూ అక్కడ ఎంజాయ్ చేసేస్తారనమాట. ఈ విషయం అయితే ఈ మాల్లో నాకు పర్టికులర్గా చాలా బాగా నచ్చింది. మేము లాస్ట్ టైం ఇంకొక వ్లాగ్ కూడా పెట్టాను. ఆ వ్లాగ్లో నాకేం అంత అనిపించలేదు. ఎందుకు అంటే ఆ మాల్లో ఇలాంటి ఫెసిలిటీ లేదనమాట. పిల్లలు ఆడుతూ ఉంటే మనం అక్కడే ఉండాలి. సో ఇన్ కేస్ మనం షాపింగ్కి వెళ్ళినా ఇన్ కేస్ సాత్విక్ అయినా సరే అంత పెద్ద మాల్లో మనం ఎక్కడ ఉన్నామని కనుక్కోలేడు కదా. సో అందుకు నాకు ఈ ప్లేస్ అయితే పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి. అండ్ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఒక టైప్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్ లాంటి గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట లోపల. అండ్ కింద నుంచి వీళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ఆ పైన ఆ బబుల్లో నుంచి కనిపిస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి అదొక సరదాలాగా అనిపించి అమ్మ పైన నుంచి మేము హాయ్ బాయ్ ఇలాంటివి చెప్తూ ఉంటాం, మమ్మల్ని చూపించు అన్నారు. మ్యాక్సిమం క్యాప్చర్ చేయడానికి ట్రై చేశానండి, కానీ అదిగో చూస్తున్నారు కదా, అలా అలా కొంచెం కొంచెం మాత్రమే కనిపించారనమాట పిల్లలు. అండ్ మనం కూడా లోపలికి వెళ్ళొచ్చు. అంటే పిల్లలు ఇన్ కేస్ ఏడుస్తున్నారనుకోండి, పేరెంట్స్ కూడా వెళ్ళి పిల్లల్ని దగ్గరుండి ఆడించుకోవచ్చు అనమాట. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ ఎగ్జిట్ గేట్ ఉంది కదా, అలా వాళ్ళు డోర్స్ పెట్టేసుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా నేను, పిల్లల్ని చక్కగా లోపల అట్టు పెట్టేసుకుంటున్నారు, బయటికి అస్సలు పంపించట్లేదన్నమాట. అండ్ ఈ ఫన్ గేమ్లో మా సాత్విక్ నాతో కూడా ఒక గేమ్ ఆడించాడు. జస్ట్ అదైతే ఒక షార్ట్ లాగా షూట్ చేశాను. సో తొందరలో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. చాలా బాగుంది ఈ మాల్ మొత్తానికైతే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా మీకు నచ్చితే కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని నాతో పంచుకోండి. ఈ గేమే అండి, చెప్పాను కదా నేను కూడా ఒక గేమ్ ఆడాను అని చెప్పేసి, ఈ గేమే సాత్విక్ నాతో కూడా ఆడించాడు. కాకపోతే ఈ వీల్స్ అయితే దొరకట్లేదు, మనం అక్కడ నిల్చొని హంటింగ్ లాగా అనిపించింది నాకు, వెతికి పట్టుకోవాల్సి వస్తుంది. చాలాసేపు వెయిట్ చేస్తే ఈ వీల్ ఒకటి దొరికిందనమాట. దాంతో మన పిల్లలు చక్కగా ఆడేస్తున్నారు. అండ్ ఇది కూడా చాలా బాగుంది. మనం అంటే సాక్స్ వేసుకొని నడుస్తాం కదా, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. ఫ్లోరింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసారండి. ఈ వీడియో చూసి మీరు కూడా అంతే ఎంజాయ్ చేశారు అని అనుకుంటున్నాను. Until take care, bye bye.